Ravikiran YouTube channel ప్రేక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు మనం జూన్ నెల 15వ తారీఖు నుంచి జూలై నెల 15వ తారీఖు మధ్యలో పుట్టిన వారి యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో మనం తెలుసుకుంటాం. ఇది ఏ ఇయర్ అయినా పర్వాలేదు, కానీ ఇంచుమించు అనేది మీకు మీ యొక్క గుణగణాలు మీకు తెలియజేస్తాను. అదేవిధంగా ఈ యొక్క సమయంలో మిథున రాశిలో సూర్యుడు ఉంటాడు జాతచక్రంలో, వాళ్ళకి కూడా ఈ యొక్క ఫలితాలు వర్తిస్తుంది. ఈ జూలై నెల 15 నుంచి ఈ యొక్క జూన్ నెల 15 మధ్యలో పుట్టిన వాళ్ళకి ఈ 1 మంత్లో వీళ్ళకి మంచి తెలివితేటలు ఉంటాయి వీళ్ళకి. అదేవిధంగా మంచి వాక్ చాతుర్యం అనేది చాలా వరకు కూడా వీళ్ళకి బాగుంటుంది. కమ్యూనికేషన్ చాలా వరకు కూడా బాగుంటుంది. అంటే హైదరాబాద్లో స్నేహితులు ఉంటారు, బెంగళూరులో ఉంటారు, ఢిల్లీలో ఉంటారు, చెన్నైలో ఉంటారు. ఇట్లా అన్ని చోట్ల కూడా వీళ్ళకి కమ్యూనికేషన్ అనేది బాగా పెట్టుకోవడం అనేది వీళ్ళకి చేసి తెలుస్తుంది. అన్ని విషయాలు కూడా చేసి తెలుసుకుంటారు. అది కూడా వీళ్ళు చుట్టూ వీళ్ళకి నలుగురు ఎప్పుడు కూడా వీళ్ళకి ఉండాలి. వీళ్ళు ఒంటరితనంగా వీళ్ళు ఉండలేరు. వీళ్ళ చుట్టూ కూడా ఎప్పుడు కూడా ఒక నలుగురిని ఉంచుకొని వాళ్ళ ద్వారా అన్ని విషయాలు వీళ్ళు తెలుసుకుంటూ ఉంటారు. వీళ్ళకి జ్యోతిష్యము, వాస్తు అంటే ఒక పండితులుగా ఉండే ఆస్కారం వీళ్ళు ఎక్కువగా ఉంటుంది. మంచి ఎడ్యుకేషన్ కూడా వీళ్ళ యొక్క జాతకంలో వీళ్ళకి బాగా చూపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ జూలై జూన్ నెల ఈ 15 మధ్యలో వీళ్ళు పుట్టిన వాళ్ళకి సోదరులతో అనుకూలత, వాళ్ళ కోసం వీళ్ళు ఏదైనా చేసి త్యాగం చేయడము, వాళ్ళని ఎక్కువ ఇష్టపడటము అనేది కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అంటే సోదరులు అంటే వీళ్ళకి తోబుట్టువులు, అక్క, చెల్లి, అన్న, తమ్ముల పైన వీళ్ళకి ప్రేమ ఉంటుంది. వాళ్ళ పిల్లల పైన వీళ్ళకి ఎక్కువగా ప్రేమ అనేది వీళ్ళు ఎక్కువగా చేసి చూపిస్తూ ఉంటారు. వీళ్ళు రెండు చోట్ల పెరగడం అంటే ఇద్దరు తల్లి ఉండడం వీళ్ళకి, లేదా హాస్టల్లో కొద్ది రోజులు పెరగడము, బంధువుల ఇంట్లో వచ్చి పెరగడము, లేదంటే స్నేహితులు తెలిసిన వాళ్ళలో పెరిగి కూడా వాళ్ళని కూడా వీళ్ళు చేసి తల్లిగా భావించడం కూడా ఉంటుంది. అంటే ఎవరైనా చేసి సహాయం చేసినప్పుడు, ఫుడ్ బెటర్ చేసి సహాయం చేసినప్పుడు వాళ్ళని కూడా తల్లిగా కాబట్టి అందువల్ల వీళ్ళు ఇద్దరు తల్లిగా వీళ్ళు భావించే ఆస్కారం వీళ్ళకి ఎక్కువగా చేసి ఉంటుంది. ఒంటరితనాన్ని వీళ్ళు ఇష్టపడరు. ఎప్పుడు వీళ్ళకి నలుగురు అనేది వీళ్ళకి ఎప్పుడు కూడా ఉండాలి. అదేవిధంగా టెక్నికల్గా వీళ్ళు చేసి ఆలోచిస్తూ ఉంటారు. టెక్నికల్గా వీళ్ళు ఎక్కువ చేసి ఆలోచించడం చేసి పనులు చేసి చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇతరుల్ని ఇప్పుడు బ్యాడ్ చేస్తూ వీళ్ళు పనులు చేసుకోవాలంటే ఇప్పుడు ఒక చోటు వీళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఇతరులకి ఏం చెప్తారంటే వాళ్ళు అలాగంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు పనులు అవ్వాలంటే వచ్చేసి వాళ్ళని బ్యాట్ చేస్తూ వీళ్ళు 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 పనులు చేసుకోవడం, వీళ్ళు గుర్తింపు రావాలి, వీళ్ళు మనల్ని మంచిగా వీళ్ళు ఇతరులు భావించాలనే ఒక ఉద్దేశంతో కూడా వీళ్ళు చేసి భావిస్తూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళు ధైర్యవంతులు, సాహసవంతులు. ఏదో ఒక టాలెంట్ అనేది వీళ్ళ చేతులు నిరంతరం ఎప్పుడు కూడా ఉంటుంది. వీళ్ళ యొక్క మాటలు ఎప్పుడు కూడా చేసి ఒక తెలివిగా ఉంటాయి. మంచి పనులు వీళ్ళు చేసేదానికి వీళ్ళు చేసి ముందుకు పోతూ ఉంటారు. వీళ్ళకి తల్లి ప్రేమ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా బంధువులతో కొద్దిగా సఖ్యత అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది. శత్రువులు ఉన్నప్పటికీ వీళ్ళ యొక్క తెలివితేటలతో వీళ్ళు శత్రువులను కూడా వీళ్ళు జయిస్తూ కూడా వీళ్ళు ఎక్కువగా చేసి వీళ్ళు ఉంటారు. సాహస వీరులని కూడా మనం చేసి చెప్పుకోవచ్చును. అదేవిధంగా వీళ్ళకి చేసి వీళ్ళ యొక్క సంతానం అనేది మంచి అభివృద్ధిలోకి వస్తుంది. వీళ్ళ సంతానం అనేది మంచి అభివృద్ధిలోకి కూడా వీళ్ళ సంతానం అనేది వస్తుంది. ఇది జూన్ నెల 15 నుంచి జూలై 15 మధ్యలో పుట్టిన వాళ్ళకి ఈ విధంగా వచ్చేసి వాళ్ళ యొక్క ఇది వచ్చేసి ఇది ఉంటుంది. దైవభక్తులకు వీళ్ళు ఎక్కువగా వెళ్ళే ఆస్కారం ఎక్కువగా మనకి చూపిస్తాము. ఈ వీడియో మీకు వచ్చేసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా మీరు చేసుకోండి.